జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. ఏపీడబ్ల్యూజేఎఫ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గ సభ్యుడిగా విధులు నిర్వహించాను. ప్రస్తుతం సమాజంలో జర్నలిస్టుల మీద ఆ, విపరీతమైన దాడులు చేయడంతో పాటు ఆ, వేరే రకంగా కూడా జర్నలిస్టుల్ని పరిగణిస్తున్నారు. ఆ, అవన్నీ ఏ, సమస్య పోవాలని ఆ, జిల్లా కలెక్టర్ గారు దీనిపై దృష్టి సారించి జర్నలిస్టులకి న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వారికి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరపున వినతిపత్రం సమర్పించడం జరిగింది. అలాగే జర్నలిస్టులకి ఆ, అవిష్కృతంగా ఆ, పోరాడుతున్నాం. ఆ, జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలతో పాటు ఏ, హౌసింగ్ కట్టుకునేందుకు ఆ, సబ్సిడీతో కూడిన రుణాలను అందజేయాలని కోరుతున్నాం. అలాగే జర్నలిస్టులకి ఇంకా ఉన్న సమస్యలను కూడా పరిష్కరించాలని వినతిపత్రంలో పేర్కొని కలెక్టర్ గారి వారికి అందజేయడం జరిగింది.